అందరికీ ప్రతి ఒక్క జీవితంలోనూ ఒక బెస్ట్ ఫ్రెండ్ అని వాడు ఒకరు ఉండాలి. మరి నా జీవితంలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? తెలుసా? నా నీడ. ఎస్, తను మాత్రం ఎప్పుడు నా వెంటే ఉంటుంది. నా జీవితంలో ఎవరు ఉన్నా లేకపోయినా ఇది మాత్రం నా వెంటే ఉంటుంది. కానీ ఒకటే ప్రాబ్లం, కరెంటు పోతే మాత్రం ఆఫ్ అయిపోతుంది. బెస్ట్ ఫ్రెండ్ అంటే ఒకరినొకరు విడిచి ఉండలేకపోవడం. ఇదైతే మరీను, నేను పాస్ పోసేదానికి వెళ్ళినా కూడా నా వెంటే ఉంటుంది. కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఎప్పుడూ బిజీగా ఉంటారు, కానీ నా నీడ మాత్రం ఎప్పుడు ఫ్రీ. లవ్ అంటే ఎప్పుడు తోడు ఉండడం అంటారు. మరి నా తోడల్లా ఎవరో తెలుసు కదా? నా నీడ. డే అండ్ నైట్ ఎప్పుడు నా వెంటే ఉంటుంది. కాకపోతే ఒకటే ప్రాబ్లం, కాస్త మబ్బైతే చాలు కంటికి కనిపించదు. అయితే ఇది కూడా నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్లా బిహేవ్ చేస్తుంది. ఏమిట్రా నేను చేతులు ఊపితే నువ్వు ఊపుతున్నావు? ఏ నీలో ఒరిజినాలిటీ లేదా? Copy master. నేను పరిగెత్తున్నా, ఇప్పుడు అది కూడా పరిగెత్తుంది. నేను ఫైటింగ్ చేస్తున్నా, అది కూడా ఫైటింగ్ చేస్తుంది. నేను కాలేస్తా, అది కూడా కాలేస్తుంది చూడు. మా అమ్మ ఎప్పుడూ చెప్పేది, నువ్వు ఒంటరిగా తిరగద్దురా తిరగద్దురా అని. కానీ నాకు తెలిసే నేను ఒంటరిగా కాదు, నా నీడ ఎప్పుడు నా వెంటే ఉంటుంది అని. కానీ ఒక ప్రాబ్లం ఉంది మళ్ళీ, నెల వచ్చేసరికి మా అమ్మ కరెంటు బిల్లు కట్టమంటుంది. అప్పుడు మాత్రం నా నీడ కూడా నా వెంట ఉండదు. సొసైటీలో అందరికీ రెండు రకాల ఫేసులు ఉంటాయి. కాకపోతే నాకు ఒకే ఫేస్, ఫ్రీగా షాడో ఫేస్ కూడా. అది యాక్టింగ్ చేస్తుంది కూడా. నేను స్మైల్ ఇస్తే అది కూడా ఇస్తుంది, నేను బాధలో ఉంటే అది కూడా బాధపడుతుంది. జీవితంలో ఎవరు నా వెంట ఉన్నా లేకపోయినా నా నీడ మాత్రం ఎప్పుడూ నా వెంటే ఉంటుంది. కానీ ఒకే ఒక్క డౌట్ ఉంది, యూట్యూబ్లో కూడా నీడకు సబ్స్క్రైబర్లు వస్తారా? వస్తారా?